ఆమదాలవలస నియోజకవర్గం బూర్జమండలం కొల్లివలస గ్రామంలో మహిళలతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు ఆమదాలవలస నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కూన రవికుమార్ తెలుగుదేశం పార్టీకి మహిళలు పునాది లాంటి వారని అన్నారు. చంద్రబాబు నాయుడు మహిళలు డ్వాక్రా సంఘాలను పటిష్టంగా నిర్మించారు. డ్వాక్రా సంఘాల వలన మహిళలు ఆర్థికంగా బలోపేతమయ్యారు. మహిళలకు చంద్రబాబు పెద్దపీట వేశారు. అనేక రంగాల్లో వారికి భాగస్వాములుగా స్థానం కల్పించారు. ఒక కుటుంబ అన్నదమ్ములు కాపురం అయినప్పుడు అన్ని విధాల వాటాలు వేసి పెద్దలు సహకరిస్తారు. ఎవరి బాధ్యత వారికి అప్పగిస్తారు. కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజనలో మనకు చేలా అన్యాయం జరిగిందని తెలియపరిచారు. అటువంటి రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే కట్టుబట్టలతో ఉమ్మడి రాష్ట్రం వదిలి మన రాష్ట్రానికి వచ్చి ఉద్యోగులకు జీతాలిచ్చే పరిస్థితి కూడా మనకు లేదన్నారు. అటువంటి పరిస్థితిలో రాష్ట్రం అన్ని విధాలుగా ఒక తాటిపైకి తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చాక రాష్ట్రం పూర్తిగా సర్వనాశనం చేశారని ఎద్దేవా చేశారు. కట్టడాలు చేతకాదు కానీ కూల్చేయడానికి పరుగులు పెడతారు అంటూ జగన్మోహన్ రెడ్డిని ఎద్దేవా చేశారు.
అన్నదమ్ములం కానీ వేరు కాపురాలు పెట్టాక ఈ అన్నదమ్ములు ఏమవుతారు? ఏమవుతారు? శత్రువులు కాదు, బాగాలు. ఒరే నువ్వు తెలుగు నేర్చుకోరా నా తమ్ముడు. ఏమో అవునా కాదా? నిజమా కాదా? అంటే ఒకే తల్లి కడుపున పుడుతున్నాం, పెద్ద అయ్యేంత వరకు అన్నదమ్ములం, పెళ్ళయ్యేంత వరకు అన్నదమ్ములం, బిడ్డలకి అనేంత వరకు అన్నదమ్ములం. వేరు కాపురం పెట్టే నాటికి ఏమంటారు? మా బాగారుడికి చెప్పాలంటాం. ఈరోజు మనం ఆ రోజు మరి చిన్న కొడుక్కి డబ్బులు ఇవ్వకుండా పంపిస్తే మరి ఆ భార్య బిడ్డలకి వాడు ఎలా తిండి పెడతాడు? ఏం చేస్తాడు తిండి పెట్టాలంటే? ఏం చేస్తాడు? ఏమా ఏం చేస్తాడు? ఏమో మీరు అందరూ వేరు కాపురాలు పెట్టారు కదా, అంటే మీ అత్తమామలు అందరూ బాగా డబ్బులు ఇచ్చి పంపించారు అన్నమాట మీ అందరికి. ఏమా ఏం చేస్తావు? అప్పు చేస్తావు, కష్టపడతావు. కానీ ఈరోజు కాపురం వెళ్ళిపోతా ఇంటిలోకి వెళ్తే కనీసం ఆ రోజు మీరు తినడానికైనా డబ్బులు ఉండాలా, వస్తువులు ఉండాలా? మరి కొనడానికైనా ఏం చేస్తావు? నీ చేతిలో డబ్బులు లేకపోతే అప్పు చేస్తావా చేయవా? చేస్తారా చేయరా? దానినే లోటు బడ్జెట్ అంటారు. అంటే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం పదహారు వేల కోట్ల రూపాయలు తెలంగాణకి డబ్బులు ఇచ్చింది. మనకి డబ్బులు ఇవ్వకుండా పంపించి మీ రాష్ట్రాన్ని మీరు చూసుకోండి, తర్వాత ఎప్పుడో ఇస్తామని మాట్లాడితే ఉద్యోగస్తులకి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉద్యోగస్తులకి జీతాలు పెంచాలని ఆ రోజు వంద రూపాయలు ఒక జీతగాడికి ఇస్తే నలభై మూడు రూపాయలు పెంచి నూట నలభై మూడు రూపాయలు జీతం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, పాపం మన ఉద్యోగస్తులకి పాదయాత్రలో చెప్పాడు, వేదికల మీద చెప్పాడు, నేను రేపు అధికారంలోకి వస్తే తమ్ముడు చంద్రబాబు నాయుడు కన్నా ఇంకా ఎక్కువ జీతాలు పెంచుతానంటే ఉద్యోగస్తులందరూ ఇంకా ఎక్కువ పెంచుతానన్నారు కదా అని నిన్న రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల నాడు వైసీపీ గుద్దారు, వైసీపీకి ఓట్లేశారు, జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మారు, జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మారు. తీరా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత వాళ్ళకి పెంచడం కాదు కదా, ఒంగోలు గట్టిగా గుద్దులు గుద్దాడు. ఎంత పెంచాడు అంటే వందకి ఇరవై మూడు రూపాయలు పెంచాడు. ఎంతమ్మా? వందకి ఇరవై మూడు రూపాయలు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎంత పెంచాడు? వందకి వందకి నలభై మూడు రూపాయలు. పదహారు వేల కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ ఉంటే జీతాలు ఇవ్వలేని స్థితిలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని పదమూడు లక్షల మంది ఉద్యోగ